స్నేహితులబెడద. రామాపురం జమీందారు మానవేంద్రుడికి చాలామంది స్నేహితులు ఉండేవారు. వాళ్ళందరూ ఒక వేళాపాళా లేకుండా ఆయన చుట్టూ చేరి ఊకదంపు కబుర్లు చెబుతూ విసిగిస్తూ ఉండేవారు. వాళ్ల ధోరణి చిరాకు కలిగిస్తున్నా చెబితే నొచ్చుకుంటారేమోనని జమీందారు సహిస్తూ వస్తున్నాడు. రాను రాను జమీందారు సహనం సన్నగిల్లుతోంది. ఒకనాడు ఆయన దివాను దివాకరుణ్ణి పిలిచి సమస్య వివరించి పరిష్కారం ఏదైనా చూడమన్నాడు. దివాను సరేనన్నాడు. ఆ మర్నాడు మానవేంద్రుడు యథాప్రకారం స్నేహితుల మధ్య ఉండగా మల్లు పంచె తెల్లటి లాల్చీ ధరించిన ఒక పెద్ద మనిషి ఆస్థానం మంటపంలో ప్రవేశించాడు. అతడు రావటాన్ని దూరం నుంచే చూసిన జమీందారు లేచి అతడికి ఎదురు వెళ్ళి కరచాలనం చేస్తూ భుజం మీద చెయ్యి వేసి తీసుకువచ్చాడు. జమీందారు మిగతా స్నేహితులు ఇదంతా ఆశ్చర్యపోతూ చూడసాగారు. ఆ వచ్చిన పెద్ద మనిషి వాళ్ల మధ్యనే కాసేపు కూర్చుని క్లుప్తంగా నాలుగు ముక్కలేవో జమీందారుతో మాట్లాడి వెళ్ళి వస్తాను, సెలవిప్పించండి అని లేచి నిలుచున్నాడు. జమీందారు కూడా లేచి సింహద్వారం దాకా అతన్ని సాగనంపటానికి బయలుదేరాడు. ఆ పెద్ద మనిషి వెంట జమీందారు నెమ్మదిగా నడుస్తుంటే మిగతా స్నేహితులంతా అసూయతో, అతగాడెవరో గాని జమీందారు ఎదురేగి ఆహ్వానించటం, ఇప్పుడు వెంట వెళ్లి వీడ్కోలివ్వటం వింతగా అనిపిస్తున్నది. ఇలాంటి స్వాగతం ఇన్నేళ్లుగా ఆయనతో స్నేహం చేస్తున్న మనలో ఏ ఒక్కరికైనా లభించిందా? దీనిని బట్టి చూస్తుంటే మనకన్నా ముఖ్య స్నేహితులు ఆయనకున్నారని తేలిపోతున్నది అంటూ గుసగుసలు ప్రారంభించారు. వాళ్ళ మాటలు చెవినపడ్డ దివాను, మీకే కాదు నాకు జమీందారు గారి ప్రవర్తన ఆశ్చర్యం కలిగిస్తున్నది. ఈ వచ్చిన పెద్ద మనిషి అమలేందుడనే ఆయనేమో అన్న అనుమానం కలుగుతున్నది. జమీందారు గారికి పట్నంలో ఆ పేరు గల స్నేహితుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన్ని గురించి జమీందారు గారు నాతో అప్పుడప్పుడు ఏదో చెబుతూ ఉండేవారు అన్నాడు. దివాన్ ఇలా అనగానే జమీందారు స్నేహితులంతా, ఏమిటి అమలేందుడా? ఆయన పేరు మేమేనాడు వినలేదే. సరే, ఇంతకు ఆయన గురించి జమీందారు గారు ఏమనేవారు అని అడిగారు ఏకకంఠంతో. అందుకు దివాను, ఒకరు ఇంకొకరి ఇంటికి ఏ సందర్భంలో వెళ్ళినా అక్కడ ఎంతసేపు ఉండాలి అన్నదానికన్నా అక్కడి నుంచి ఎప్పుడు సెలవు తీసుకుని బయలుదేరాలి అన్నది తెలిసి ఉండటం చాలా ముఖ్యం. పట్నంలో ఉండే నా స్నేహితుడు అమలేందుడు ఈ విషయానికి చాలా ప్రాధాన్యత ఇస్తాడు అని అప్పుడప్పుడు అంటూ ఉంటారు అన్నాడు. దివాను దివాకరుడి మాటలు విన్న జమీందారు స్నేహితులకు కొత్తగా వచ్చిన ఆ పెద్ద మనిషికి జమీందారు నుంచి అలాంటి స్వాగతం ఎందుకు లభించిందో అర్థమయ్యింది. వాళ్ళు అక్కడి నుంచి వెంటనే లేచి సింహద్వారం కేసి బయలుదేరారు. కొత్త స్నేహితుణ్ణి సాగనంపి తిరిగి వస్తున్న జమీందారు తన పాత స్నేహితులంతా ఏకంగా సింహద్వారం కేసి పోతూ ఉండటం గమనించి చిరునవ్వుతో, ఏమిటి విశేషం, అందరూ వెళ్ళిపోతున్నారేం అని అడిగాడు.
అందుకు స్నేహితులందరూ ఏం జవాబు చెప్పాలో వెంటనే తోచక ఒక్క క్షణమాగి, మరేం లేదు, మన రాయణం గారు చాలా ముఖ్యమైన పని మీద పట్నం వెళ్తున్నారు. ఆయన బయలుదేరే లోపల ఆయన్ను కలుసుకుని ఒక సంగతి చెప్పాలి. ఆ విషయం మరిచి చాలాసేపు ఇక్కడే ఉండిపోయాం. మళ్ళీ కలుసుకుంటాం అంటూ వెళ్ళిపోయారు. జమీందారు చిన్నగా నవ్వుకుని దివాన్తో, మంచి పని చేశారు. మీరు గమనించే ఉంటారు, డబ్బు అధికారం ఉన్న ప్రతి వాళ్ల చుట్టూ ఎందరో చేరి స్నేహితులుగా చలామణి అవుతూ వాళ్ల నుంచి ఏదో లాభం పొందేందుకు ప్రయత్నిస్తూ ఉంటారు. శత్రువులను ఎదుర్కోవటం కన్నా ఇలాంటి వాళ్లతో కూడిన వ్యవహారమే చాలా శ్రమకు కష్టానికి కారణమవుతుంది. మీరాడించిన నాటకం వల్ల సమయం సందర్భం తెలుసుకోకుండా ప్రవర్తించే స్నేహితులబెడద కాస్త తప్పేలా ఉంది. చక్కగా నటించిన అమలేందుడి పాత్రధారికి ఏదైనా మంచి బహుమానం ఇద్దాం అన్నాడు. కథ సమాప్తం. మోసేవాడి బరువు. గోపాలపురం అనే ఊళ్ళో గోవిందయ్య అనే ధనవంతుడు ఉండేవాడు. ఆయనకు ఎన్నో రకాల వ్యాపారాలుండటం వల్ల పనులు చేసేందుకు చాలామంది నౌకర్లుండేవాళ్లు. వాళ్ల కష్టసుఖాల గురించి ఏమాత్రం పట్టించుకోని గోవిందయ్య వాళ్ల చేత తలకు మించిన బరువులు మోయించేవాడు. మండుటెండలో మంచినీళ్లకైనా వెళ్ళనీయకుండా వాళ్ల చేత చాకిరీ చేయించేవాడు. అయినా రెక్కాడితే గాని డొక్కాడని ఆ నౌకర్లు నోరెత్తకుండా యజమాని చెప్పిన పనులు చేసుకుపోయేవారు. అయితే ఇదంతా గోవిందయ్య భార్య సీతమ్మకు, కొడుకు శివయ్యకు చాలా బాధగా ఉండేది. వాళ్ళు గోవిందయ్యలో మార్పు తీసుకురావాలని ఎన్నో విధాలుగా ప్రయత్నించి ఓడిపోయారు. గోవిందయ్యకు ఒక చక్కని గుర్ర బండి ఉంది. ఆ బండిలోనే ఆయన తరచుగా ఊరుకు కొంత దూరంలో ఉన్న పట్నానికి వెళ్ళి వస్తూ ఉండేవాడు. ఆయన గుర్రాన్ని అపురూపంగా చూసుకున్నా బండిని తోలే వీరయ్యను మాత్రం మిగతా నౌకర్లలాగే చూసేవాడు. వృద్ధుడనే అయినా జాలి తలచేవాడు కాదు. పట్నానికి వెళ్లాలంటే ఒక అడవి దాటాలి. ఆ అడవిలో రకరకాల క్రూర మృగాలతో పాటు కొందరు బందిపోటు దొంగలు కూడా ఉన్నారని అందరూ చెప్పుకునేవారు. ఆ కారణంగా చీకటి పడ్డాక ఎవ్వరూ ఆ అడవి గుండా ప్రయాణం చేసేందుకు సాహసించేవాళ్లు కాదు. ఒకనాడు గోవిందయ్య పట్నంలో ఉన్న బంధువుల ఇంటి పెళ్లికి భార్యను కొడుకును వెంట పెట్టుకుని బయలుదేరాడు. సీతమ్మ వెంట చాలా సామానుంది. కొడుకు చెప్పిన మీదట గోవిందయ్య వ్యాపారానికి సంబంధించిన కొన్ని వస్తువులు 2 పెట్టెల నిండా సర్ది బండిలో పెట్టాడు. బాగా తెల్లవారకు ముందే బయలుదేరిన గుర్రబండి అడవి చేరేసరికి మిట్ట మధ్యాహ్నం అయ్యింది. బండి తోలుతున్న వీరయ్య హఠాత్తుగా 2 చేతులతో గుండె పట్టుకుని బండిలో నుంచి కిందికి జారాడు. ఆ మరుక్షణం గుర్రం కట్లు తెంచుకుని చెట్లలోకి పరుగు తీసింది. బండి దారి పక్కన ఉన్న ఒక చెట్టు బోదెకు తగిలి ఆగిపోయింది. బండిలో ఉన్న ముగ్గురు కంగారు పడిపోతూ బండిలోంచి దిగారు. ఇంకా నయం, బండి బోల్తా కొట్టింది కాదు, అదృష్టవంతులం అన్నాడు గోవిందయ్య ఆయాసపడుతూ.
ఇప్పుడేం చేయడం అన్నాడు శివయ్య దిక్కులు చూస్తూ. చేసేదేముంది, ముగ్గురం తలా కాస్త సామాను మోసుకు వెళదాం అన్నది సీతమ్మ. క్రూర మృగాల బందిపోట్ల భయంలో వాళ్లకు వీరయ్య సంగతే గుర్తు రాలేదు. ముగ్గురు సామాన్లున్న పెట్టెలు తలకెత్తుకుని బయలుదేరారు. కొంత దూరం వెళ్ళాక సీతమ్మకు వీరయ్య సంగతి గుర్తుకొచ్చి, అయ్యో వీరయ్యను అక్కడే వదిలేశాం, ఈ అడవి మధ్య ముసలివాడు ఏమైపోతాడో ఏమో పాపం అన్నది. అవన్నీ ఇప్పుడు ఆలోచించకు, పట్నం చేరాక వాడి కోసం ఎవరినైనా పంపుదాం. వీరయ్య మాటకేం అంత ఖరీదైన బండి గుర్రం అంటూ విసుక్కున్నాడు గోవిందయ్య. అతి ప్రయాస మీద వాళ్ళు ఒక కోసెడు దూరం నడిచి అడవి దాటి ఎండలో సెగలు కక్కుతున్న ఇసుక ప్రదేశాన్ని చేరారు. ఆ సరికి ముగ్గురు బాగా అలసిపోయారు. అందరికన్నా బరువైన పెట్టెను మోస్తున్న గోవిందయ్య ఇక కాలు సాగక పెట్టెను దించి దానిమీద కూర్చుంటూ, దాహం నాలుక పిడచకట్టుకుపోతోంది, మంచినీళ్ల చెంబెక్కడా అని భార్యను అడిగాడు. సీతమ్మ దిగాలు పడిపోతూ, అయ్యో దాన్ని బండిలోనే మర్చిపోయాం అన్నది. ఆ సమయంలో గోవిందయ్యకు ఇంటి దగ్గర మండుటెండలో పెద్ద పెద్ద బరువులు మోస్తూ తన నౌకర్లు ఎంత ప్రయాసకు గురయ్యేవాళ్ళో అన్న ఆలోచన కలిగి మనసు చివుక్కుమన్నది. ఆ క్షణంలోనే అడవిలో ఒంటరిగా ఉన్న ముసలి వీరయ్య గుర్తుకొచ్చాడు. గోవిందయ్య చప్పున పెట్టి మీద నుంచి లేచి వెనుతిరిగి మెల్లగా అడవిలోకి బయలుదేరాడు. శివయ్య అతన్ని వారిస్తూ, బండిలో ఉన్న మంచినీళ్ల చెంబు నే తెస్తాను, నువ్విక్కడే ఉన్నా అన్నా అంటూ అక్కడి నుంచి కదిలాడు. ఆ మాటకు గోవిందయ్య అడ్డంగా తలాడిస్తూ, నే వెళుతున్నది మంచినీళ్ల కోసం కాదు, గుండె నొప్పితో అడవిలో బండి నుంచి కింద పడిపోయిన ముసలి వీరయ్య కోసం. పద, కట్లు తెంచుకుని పారిపోయిన గుర్రాన్ని మనమే వెతికి పట్టుకుని వాణ్ణి పట్నం తీసుకుపోయి వైద్యుడికి చూపిద్దాం అన్నాడు. అతడు అలా అనగానే సీతమ్మ శివయ్య ముఖముఖాలు చూసుకున్నారు. అది గమనించిన గోవిందయ్య, ఇంతకాలంగా నేను తోటి మనుషుల పట్ల అమానుషంగా ప్రవర్తించాను. ఈ జరిగిన అనుభవం నాకు ఒక మంచి గుణపాఠం. మోసేవాడికే తెలుస్తుంది కావిడి బరువు అన్న పెద్దల మాటకు అర్థం ఇప్పుడు నాకు తెలిసింది అన్నాడు. ఇంతలో వాళ్లకు గుర్రం సకిలింపు గిట్టల మోత వినిపించింది. వీరయ్య బండితో వాళ్ళకేసి వస్తున్నాడు. గోవిందయ్య గబగబా బండిని సమీపించి, ఏరా వీరయ్య, అంత గుండె నొప్పితోనూ గుర్రాన్ని వెతికి పట్టుకుని బండికి కట్టి తోలుకు వస్తున్నావా అని అడిగాడు జాలిపడుతూ. అయ్యా, ఈ గుండె నొప్పి 16 ఏళ్లుగా నాకు మామూలే. అయితే ఇంతవరకు నేను ఆ బాధతో మీ కంట పడలేదు. ఈ అడవిలో గుర్రం ఎక్కడికి పోతుంది బాబు? కొంతసేపటికి అదే బండి దగ్గరికి తిరిగొచ్చింది. నా కారణంగా మీరు బరువులు మోయవలసి వచ్చింది, క్షమించండి అన్నాడు వీరయ్య. ఆ మాటలు విన్న గోవిందయ్య ముఖం ప్రసన్నమయ్యింది. ఆయన వీరయ్య భుజం తట్టి, ముందు ఆ మంచినీళ్ల చెంబిటివ్వు అని మంచినీళ్ల చెంబు అందుకుని గడగడ నీళ్లు తాగి, నేను క్షమించవలసినంత తప్పు నువ్వేం చెయ్యలేదు. నేనే ఇంతకాలంగా నా నౌకర్లందరి పట్ల తప్పు చేశాను. మోసేవాడి బరువు చూసేవాడికి తెలియదు అన్నాడు. ఆ తర్వాత ముగ్గురు బండిలో పట్నం వెళ్ళి మర్నాడు తిరిగి ఇల్లు చేరారు. ఆనాటి నుంచి గోవిందయ్య తన నౌకర్లను దయగా చూస్తూ వాళ్ల చేత మా యజమాని దేవుడు ధర్మరాజు అనిపించుకున్నాడు. కథ సమాప్తం. అసలైనతల్లి. రామనాథపల్లెలో ఉండే శేషయ్య లక్ష్మీ దంపతులకు మాధవుడొక్కడే సంతానం. అయితే లక్ష్మి చెల్లెలు ఆడపిల్లను ప్రసవించి చనిపోవడంతో మరిది అనుమతితో లక్ష్మి ఆ పిల్లను కూడా తెచ్చుకుని కన్నబిడ్డలా పెంచింది. శేషయ్య కూడా పరాయి బిడ్డ అన్న తేడా ఏమాత్రం చూపించక కన్న తండ్రిలాగే ఆ పిల్లను ఎంతో ఆప్యాయంతో ఆదరించాడు. ఆ పిల్ల పేరు మల్లిక. మల్లిక పెద్దదవుతున్న కొద్దీ ఆ పిల్ల మూలంగా లక్ష్మికి శేషయ్యకు మధ్య చిన్న చిన్న తగాదాలు రాసాగాయి. తల్లి లేని పిల్ల అన్న జాలి కొద్దీ లక్ష్మి మల్లిక ఆడింది ఆటగా పాడింది పాటగా చూసేది. ఈ రకమైన పెంపకం వల్ల మల్లికలో మొండితనం, అహంకారం నానాటికి పెచ్చు పెరిగిపోసాగాయి. మల్లికను ఎంత గారాబం చేసినా ఈ విషయంలో మాత్రం శేషయ్య భార్యను తీవ్రంగా మందలించేవాడు. కానీ లక్ష్మి మాత్రం అదేం పట్టించుకోకపోగా కోపం తెచ్చుకుని, అవునులేండి, మీ బిడ్డ అయితే మీరిలా మాట్లాడేవారు కాదు. ఏదో ఉద్ధరిద్దామని దాన్ని తీసుకొచ్చాను. ఇంతకంటే ఏ అడవిలో పారేసినా బాగుండేది అని సమాధానమిచ్చేది. ఇలాగే రోజులు గడిచి మల్లిక యుక్త వయస్కురాలయ్యింది. శేషయ్య ఆమెకు సంబంధాలు చూడటం ప్రారంభించాడు. అయితే మల్లిక పెడసరపు బుద్ధి వల్ల కొంత, లక్ష్మికి మల్లికకు ఏ పెళ్లి కొడుకు నచ్చకపోవటం వల్ల కొంత మల్లిక పెళ్లి కుదరటం కష్టమయ్యింది. చివరకు అదే పల్లెలో 4 వీధుల కవతల ఉంటున్న గిరిధారి అనే కుర్రవాడితో మల్లిక పెళ్లి నిశ్చయమయ్యింది. ఏ కళనుందో గాని మల్లిక పెళ్లి చూపుల్లో మగ పెళ్లి వారడిగిన ప్రశ్నలకు సౌమ్యంగానే జవాబులిచ్చింది. ఆ సంబంధం కుదరగానే లక్ష్మి భర్తతో, చూసారా, ఇన్నాళ్ళు మల్లిక పంతగొండి అహంకారి అంటూ మాట్లాడారు, పెళ్లి చూపుల్లో ఎంత కుదురుగా ప్రవర్తించిందో చూడండి అన్నది. భార్య మాటలకు శేషయ్య నవ్వి ఊరుకున్నాడు. 2 రోజులు గడిచాక ఒకరోజు శేషయ్య భార్యతో, మల్లిక పెళ్లి కుదిరింది కదా, పనిలో పనిగా మాధవుడికి కూడా చేసేస్తే బావుంటుంది అన్నాడు. మాధవుడి పెళ్లికి అంత తొందరేమొచ్చింది అన్నది లక్ష్మి. అది కాదు, నారాయణ తన కూతురు కమలను మాధవుడికి చేసుకోమని ప్రాధేయపడుతున్నాడు అంటూ అసలు విషయం బయటపెట్టాడు శేషయ్య. నారాయణ శేషయ్యకు చిన్ననాటి నుంచి స్నేహితుడు. అతడి కుటుంబమంతా లక్ష్మికి తెలుసు. నారాయణ కొడుకు వేణు, మాధవుడు మంచి స్నేహితులు. అదేమిటి, ఆ పిల్లకు మేనరికం ఉంది కదా అన్నది లక్ష్మి. ఆ సంబంధం చెడిపోయిన సంగతి నీకు తెలుసు కదా అన్నాడు శేషయ్య విసుగ్గా. ఆ ఆ పిల్ల నోటి దురుస్తనం వల్లే ఆ సంబంధం చెడిపోయిందన్న సంగతి కూడా నాకు తెలుసు అన్నది లక్ష్మి వెటకారంగా. లక్ష్మి మాటలకు శేషయ్యతో పాటు అక్కడే ఉన్న మాధవుడు కూడా ఆశ్చర్యపోయి, అదేమిటమ్మా, కమలను చిన్నతనం నుంచి ఎరిగిన నువ్వేనా ఇలా అంటోంది అనేశాడు. అది విని లక్ష్మి కొడుకు కేసి తీవ్రంగా చూసింది. అప్పుడు మాధవుడు శాంతంగా, అమ్మా, కమల విషయంలో నువ్వు చాలా పొరపాటు పడుతున్నావు. చిన్నతనం నుంచి తనను కోడల్ని చేసుకుంటానని చెబుతున్న కమల మేనత్త తీరా సమయం వచ్చేసరికి కట్న కానుకలంటూ గొంతెమ్మ కోరికలు కోరింది. ఇది తెలిసిన కమల మేనత్త సంబంధం తాను ససేమిరా చేసుకోనని ఖచ్చితంగా చెప్పింది. అసలు విషయం ఇది. ఇప్పటికీ కమలదే తప్పంటావా అని అడిగాడు. పెద్దవాళ్ల విషయాల్లో తలదూర్చి తగుదునమ్మా అంటూ మాట్లాడే పిల్ల రేపు అత్తమామల్ని బయటికి నడవమని కూడా అంత ఖచ్చితంగానే చెబుతుంది. సరే, మీరు ముందే ఒక నిశ్చయానికి వచ్చేశాక నా ప్రమేయం ఎందుకు అంటూ లక్ష్మి అక్కడి నుంచి విసుగ్గా వెళ్ళిపోయింది. చివరకు మాధవుడి ఇష్టప్రకారమే మల్లిక అత్తవారింటికి వెళ్ళిన కొద్ది రోజులకే కమల అతడి భార్యగా ఆ ఇంట అడుగుపెట్టింది. అయితే ఆది నుంచి కమల పట్ల సదభిప్రాయం లేని లక్ష్మి కమల వచ్చిన నాటి నుంచి ఆమెను సాధించటమే పనిగా పెట్టుకుంది. అయినా తను ఎంత నిరసనగా ప్రవర్తించినప్పటికీ చెక్కు చెదరకుండా ఎంతో సరళంగా ప్రవర్తించే కమలను చూస్తే ఒక్కొక్కసారి లక్ష్మికి ఆశ్చర్యంగా ఉండేది. ఇలా ఉండగా ఒకరోజు మల్లిక ఇంటికి చుట్టం చూపుగా వెళ్ళిన కమల, మాధవుడు వెళ్ళిన కొద్దిసేపటికే తిరిగి వచ్చేశారు. వాళ్లతో పాటు మల్లిక, గిరిధారి కూడా ఉన్నారు. కమల తలకు కట్టుకట్టి ఉంది. ఇదంతా చూసిన శేషయ్య ఆతృతగా, ఏమిటమ్మా కమల, తలకేమైంది అని అడిగాడు. జవాబుగా గిరిధారి ముందుకు వచ్చి, ఆ ప్రశ్న కమలను కాక మీ అమ్మాయిని అడిగితే బావుంటుంది మామయ్య గారు అని అత్త లక్ష్మికేసి నిరసనగా చూస్తూ, మీ గారాల కూతురి ఘనకార్యం ఇది. పెళ్ళై మా ఇంటికి వచ్చిన నాటి నుంచి మల్లిక పెడసరపు స్వభావాన్ని, అహంకారాన్ని మేమందరం ఎంతో సహనంగా భరిస్తున్నాం. కానీ ఈరోజు ఏదో మాటకు కోపం వచ్చి పక్కనే చేతికందిన చెంబు తీసి విసిరేసింది. అది మా అమ్మకు తగలవలసింది. కానీ సమయానికి కమల చప్పున అడ్డం వెళ్ళి ఆ దెబ్బ తను తిన్నది అన్నాడు. లక్ష్మి చప్పున మల్లిక వైపు చూసింది. అప్పటిదాకా బెదురుగా దిక్కులు చూస్తున్న మల్లిక ఒక్కసారిగా తల్లిని చుట్టుకుపోయి ఏడవసాగింది. కానీ ఎప్పటిలా కూతుర్ని ఓదార్చలేకపోయింది లక్ష్మి. గిరిధారి కొద్దిసేపు ఆగి, ఇక పద అంటూ మల్లికను తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. అల్లుడు చెప్పింది విన్న లక్ష్మిలో అంతర్మథనం ప్రారంభమయ్యింది. ఏమీ తోచని దానిలా అటూ ఇటూ కాసేపు తిరిగి హరికథా కాలక్షేపం కోసం గుడికి వెళుతున్న భర్తతో పాటు తను బయలుదేరింది. హరిదాసు కథా కాలక్షేపం ప్రారంభించి అడవులకు వెళ్ళిపోయిన సీతారాముల కోసం కౌసల్యాదేవి పడుతున్న ఆవేదనను వర్ణించి చెప్పసాగాడు.
స్త్రీ సహజంగా కరుణామూర్తి. అంతటి కరుణామూర్తి అయిన స్త్రీలో రెండు రకాల ప్రవర్తనలను మనం తరచూ చూస్తూ ఉంటాం. ఒకే స్త్రీ తల్లిగా సహనశీలగాను అత్యంత ప్రేమమూర్తిగాను, అత్తగారిగా పూర్తి విరుద్ధమైన స్వభావంతోనూ ప్రవర్తిస్తుంది. తన కూతురు ఎంత చెడ్డదైనా ప్రేమతో ఆదరించే స్త్రీ, తన కోడలు ఎంత మంచిదైనా ఆమెలో ఏవో లోపాలు ఎంచుతూనే ఉంటుంది. అసలు నిజం చెప్పాలంటే కూతుర్ని కోడల్ని సమానంగా చూసే స్త్రీయే అసలైనతల్లి. అలా కాక కూతురు పట్ల ఒక రకంగా, కోడలి పట్ల మరొక రకంగా ప్రవర్తించే స్త్రీ ఎంతమంది పిల్లలున్నా గొడ్రాలి కిందే లెక్క అంటూ హరికథలో భాగంగా నీతిబోధ చేసిన హరిదాసు తిరిగి అసలు కథ చెప్పసాగాడు. అయితే ఇది విన్న లక్ష్మి మనసు మాత్రం హరిదాసు నీతిబోధ మీదే నిలిచిపోయింది. హరికథ పూర్తయ్యాక లక్ష్మి శేషయ్య ఇంటికి బయలుదేరారు. దారిలో శేషయ్య హఠాత్తుగా, లక్ష్మి, ఇంతకుముందు హరిదాసు చెప్పినట్టు చూస్తే నువ్వు పిల్లలున్న గొడ్రాలివేనే అన్నాడు. భర్త మాటలకు లక్ష్మికి దుఃఖం ఆగలేదు. ఆమె కొంగుతో కన్నీళ్లు తుడుచుకుంటూ, ఈ రోజు దాకా నేను అటువంటి దాన్నేనన్న విషయం ఒప్పుకుంటున్నానండి. ఇప్పుడు నా కళ్ల పొరలు తొలగిపోయాయి. కమల వంటి కోడలు దొరకటం ఎంత అదృష్టమో గ్రహించాను. మల్లికను తల్లి లేని పిల్ల అని అతిగా ముద్దు చేశాను. కానీ ప్రతి కోడలు తల్లికి దూరమై మాతృప్రేమ కోసం అల్లాడే మనిషే. కమలను మల్లికను సమానంగా చూసిన నాడే నేను తల్లినైనట్టు అన్నది. భార్యలో వచ్చిన మార్పుకు ఆనందించిన శేషయ్య, అలాగని చెప్పి కమలను కూడా మల్లికను పాడు చేసినట్టు చేసేవు సుమా అన్నాడు నవ్వుతూ. కథ సమాప్తం. బేతాళ కథ. గురుదక్షిణ-మాతృదక్షిణ. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, అర్ధరాత్రి వేళ భీతి గొలిపే ఈ శ్మశానంలో తలపెట్టిన కార్యం సాధించేందుకు దృఢ సంకల్పంతో నువ్వు చూపుతున్న ధైర్య సాహసాలు మెచ్చదగినవే. అయితే వాటితో పాటు మనిషికి లోకజ్ఞత, సమయస్ఫూర్తి, లక్ష్యశుద్ధి ఎంతో అవసరం. అవి లేనివాడు కార్యం సిద్ధించే తరుణంలో దాన్ని చేజేతులా జారవిడవటం జరుగుతుంది. ఇందుకు ఉదాహరణగా సునందుడనేవాడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం విరూపదేశానికి బృహస్పతి లాంటి బుద్ధిశాలి అయిన మంత్రి ఉండేవాడు. మహారాజు సూరసేనుడు ప్రతి విషయానికి మంత్రి మీదనే ఆధారపడేవాడు. ఆయన పాలనలో దేశం సుభిక్షంగా ఉంది. దురదృష్టవశాత్తు మహామంత్రి అకాల మరణానికి గురయ్యాడు. సూరసేనుడు కొత్త మంత్రిని ఎన్నుకుని ఆయన సలహాలతో రాజ్యపాలన చేయసాగాడు.
కొత్త మంత్రికి రాజును మెప్పించటం బాగా తెలుసు, కానీ సలహాలివ్వటం బొత్తిగా చేతకాదు. ఆయన తనకు తోచిన సలహాలిస్తూ ఉంటే రాజ్యపాలన అస్తవ్యస్తం కాసాగింది. కొందరు రాజుకి విషయం చెబితే ఆయన అంగీకరించక, మంత్రి సలహాతోనే ఈ రాజ్యం సుభిక్షంగా ఉంది, మంత్రి అన్నవాడు తప్పుడు సలహాలివ్వలేడు, రాజ్యంలో ఇబ్బందులు వస్తే అవి తాత్కాలికం అన్నాడు. చివరకు రాజగురువు కూడా శూరసేనుడిని మంత్రి సలహాల గురించి హెచ్చరించాడు. రాజు నవ్వి, గురువర్య, తమకు దైవకార్యాల గురించి తెలిసినట్లు రాజకార్యాల గురించి తెలియదు. పాత మంత్రి సలహాలను కూడా ఆరంభంలో కొందరు తప్పుగా అర్థం చేసుకున్నారు. కొత్త మంత్రి సలహాల గొప్పతనం కొద్ది కాలంలోనే అందరూ అర్థం చేసుకుంటారు అన్నాడు. అందుకు రాజగురువు ఏమీ అనలేక పాత మంత్రి ఇంటికి వెళ్ళాడు. పాత మంత్రి భార్య ఆయనకు నమస్కరించి ఉచితాసనం చూపింది. రాజగురువు ఆమెను ఆశీర్వదించి, అమ్మాయి, మహారాజు శూరసేనుడు నీ భర్త వల్ల బాగా ప్రభావితుడైనాడు. మంత్రులందరూ ప్రతిభావంతులేనని ఆయన నమ్ముతున్నాడు. కానీ నీ భర్త మంత్రి స్థానాన్ని ఇప్పుడొక అసమర్థుడు ఆక్రమించాడు. వాడు తన తప్పుడు సలహాలతో దేశానికి హాని కలిగిస్తున్నాడు. మెచ్చుకోలు కబుర్లతో రాజును మెప్పించి తన స్థానం పటిష్టం చేసుకున్నాడు. కేవలం మంత్రి సలహాలపైనే ఆధారపడటం ఏ రాజుకు మంచిది కాదని శూరసేనుడు గ్రహించలేకపోతున్నాడు. ప్రస్తుతానికి మనం చేయగలిగిందేమీ లేదు. కానీ నువ్వు దేశానికి ఒక ఉపకారం చేయాలి. నీ కుమారుడు సునందుడికిప్పుడు 10 ఏళ్ల వయసు కదా. చండకారణ్యంలోని వితండుడి గురుకులానికి వాణ్ణి పంపు. వితండు నీ కుమారుణ్ణి విచక్షణా జ్ఞానం గల మహామంత్రిగా తీర్చిదిద్దుతాడు. నీ కుమారుడు విద్య ముగించుకుని తిరిగి వచ్చే వరకు మన దేశానికి మోక్షం లేదు అన్నాడు. పాత మంత్రి భార్య అందుకు సరేనని అలాగే చేసింది. 10 ఏళ్ల వయసులో సునందుడు తల్లిని విడిచి చండకారణ్యం చేరుకున్నాడు. అక్కడ వితండు అతన్ని చూసి విషయమడిగి తెలుసుకుని, గురుకులానికి జ్ఞాన సముపార్జన కోసం రావాలి, మంత్రి పదవి నాశించి రాకూడదు. అయినా నీకింకా పదవి గురించి ఆలోచించే వయసు రాలేదు అన్నాడు. సునందుడు వితండుడికి నమస్కరించి, గురువర్య, నా తండ్రి మంచి సలహాలతో మహారాజుకు సాయపడిన మాట నిజం. ఆ విధంగా దేశానికి ఉపకారం జరిగింది. కానీ నా తండ్రి కారణంగా రాజుకు మంత్రి సలహాలన్నీ మంచి సలహాలేనన్న దురభిప్రాయం కలిగింది. అది తొలగించాల్సిన బాధ్యత నాది. సమర్థుడైన మంత్రి రాజులో విచక్షణా జ్ఞానాన్ని పెంచుతాడు తప్ప అన్నింటికీ తనపై ఆధారపడేలా చేయడు. నా తండ్రి చేసిన తప్పును సవరించడం కోసమే నేను తమ వద్దకు వచ్చాను అన్నాడు. వితండు సునందుణ్ణి దీవించి, నీలో గొప్ప తేజస్సుంది. నీ మాటలు వయసుకు మించిన తెలివిని సూచిస్తున్నాయి. నిన్ను సకల శాస్త్ర పారంగతుణ్ణి చేసి నా తర్వాత ఈ గురుకులాన్ని నీకే అప్పగించాలని అనిపిస్తోంది.
అయితే నీ అభిప్రాయం కూడా న్యాయమైనదే. కానీ ఒక్క విషయం గుర్తుంచుకో, కేవలం ఉద్యోగం పదవిని ఆశించి చదివేవాడు జీవితంలో ఎందుకు కొరగాకుండా పోతాడు అన్నాడు. సునందుడు వినయంగా తలవంచి ఊరుకుని ఆ రోజే విద్యాభ్యాసం ప్రారంభించాడు. వితండుడు వాడికి అన్నీ నేర్పుతూనే రాజరికం, మంత్రాంగాల గురించి కూడా వివరిస్తూ ఉండేవాడు. ఆ విధంగా 3 సంవత్సరాలు గడిచేసరికి వాడు తనకంటే ముందు చేరిన వారిని కూడా అధిగమించి గురుకులంలో ప్రథముడుగా నిలిచాడు. ఒక రోజున వితండుడు శిష్యులందరినీ సమావేశపరిచి, మీలో రమాకాంతుడు ఎందుకు కొరగాని వాడని గుర్తించాను. ఇన్నేళ్ల నా శిక్షణ వాడి విషయంలో వృధా అయిందని నాకెంతో బాధగా ఉంది. మీలో ఎవరైనా వాడి బాధ్యతను స్వీకరించి వాడి మెదడులో రవంత జ్ఞానాన్ని ప్రవేశపెట్టినా నాకు సంతోషం. అలా చేసిన వాడికి నా తదనంతరం గురుకులం అప్పచెబుతాను అన్నాడు. ఇది వింటూనే రమాకాంతుడు కోపంగా లేచి, నా సాటి వారి చేత పాఠాలు చెప్పించుకునేందుకు నేనిక్కడికి రాలేదు. నలుగురి ముందు నా గురువే నన్నిలా అవమానించాక నాకిక్కడ పనేముంది అని వెళ్ళిపోయాడు. అప్పుడు వితండుడు నిట్టూర్చి, రమాకాంతుడికి మంత్రి కావాలన్న కోరిక ప్రబలంగా ఉంది. అందువల్ల వాడికి ఏ విద్య అప్పలేదు అన్నాడు. మరొక 2 సంవత్సరాలకు సునందుడి విద్యాభ్యాసం పూర్తయింది. వాడు వితండుణ్ణి గురుదక్షిణగా ఏం కావాలని అడిగాడు. నువ్వు నా గురుకులాన్ని నడుపుతానంటే అదే నాకు గురుదక్షిణ అన్నాడు వితండుడు. గురువర్య, గురువు కంటే ప్రథమ స్థానం తల్లిదని సర్వశాస్త్రాలు ఘోషిస్తున్నాయి. మాతృదక్షిణను కాదని గురుదక్షిణ ఇమ్మని తమరాదేశిస్తే అలాగే చేస్తాను అన్నాడు సునందుడు. వితండుడు సునందుణ్ణి ఆశీర్వదించి, 15 ఏళ్ల వయసుకే ఎంత వాడివయ్యావు. నీ జ్ఞానం ఒక రాజభవనానికి, నీ తెలివి ఒక రాజుకు పరిమితం కావటం ఇష్టం లేక అలా అన్నాను. నీ మనసుకు తోచిన పని ఏది చేస్తే అదే నాకు గురుదక్షిణ. వెళ్ళిరా నాయనా అన్నాడు. సునందుడు విరూపదేశంలో ప్రవేశించి సూరసేనుడిప్పుడు రాజ్యమేలటం లేదని, ఆయన అనారోగ్యంతో మంచం పట్టడం వల్ల 3 సంవత్సరాలుగా సూరసేనుడి కొడుకు వీరసేనుడు రాజ్యమేలుతున్నాడని తెలుసుకున్నాడు. వీరసేనుడు గొప్ప అహంకారి, అన్నీ తనకే తెలుసుననుకుంటాడు. తనకు సలహాలివ్వడానికి కాక తను చెప్పింది అవుననడానికే మంత్రి కావాలి అతడికి. తన తండ్రి సూరసేనుణ్ణి మెప్పించిన మంత్రి అసమర్థుడని అంతా అనడం వల్ల కొత్త మంత్రి కోసం ప్రకటన చేశాడు. సునందుడు ఇల్లు చేరగానే తల్లి ఈ విషయాలన్నీ చెప్పి, నువ్వు సరైన సమయానికే వచ్చావు. రేపే వీరసేనుడు కొత్త మంత్రిని ఎన్నుకోబోతున్నాడు. నువ్వు ఆయనకు మంత్రివై తండ్రిని మించిన తనయుడు అనిపించుకోవాలి అన్నది. దురదృష్టం కొద్దీ ఆ రాత్రే సునందుడికి వళ్ళు తెలియని జ్వరం వచ్చింది. అది తగ్గి వాడు మామూలు మనిషి కావడానికి వారం రోజులు పట్టింది. అప్పుడు రాజగురువు వచ్చి అతన్ని కలుసుకుని, నాయనా, కొత్త మంత్రి ఎన్నిక అయిపోయింది. నీవు వచ్చినట్లు నాకు ఆలస్యంగా తెలిసింది. ఎప్పటికైనా సమయం మించిపోలేదు. నాతో వస్తే రాజుకు నిన్ను పరిచయం చేస్తాను.
నేను చెబితే ఇద్దరు మంత్రులను తీసుకునేందుకు రాజు వెనుకాడడు. ప్రస్తుత పరిస్థితిలో దేశానికి నీ అవసరం ఎంతైనా ఉంది అన్నాడు. సునందుడందుకు అంగీకరించినా ముందుగా కొత్త మంత్రిని కలుసుకుని మాట్లాడాలన్నాడు. రాజగురువు వాణ్ణి కొత్త మంత్రి వద్దకు తీసుకువెళ్ళాడు. వితండు ఎందుకు పనికిరాని వాడని తీర్మానించిన రమాకాంతుడక్కడ వాడికి కొత్త మంత్రి వేషంలో దర్శనమిచ్చాడు. ఇద్దరూ పరస్పరం కుశల ప్రశ్నలు వేసుకున్నాక రాజగురువు రమాకాంతుడికి తన మనసులోని మాట చెప్పాడు. అందుకు రమాకాంతుడు ఎంతో సంతోషించి, మనమిద్దరం కలిసి మంత్రులుగా ఒకే రాజు వద్ద పనిచేయడం నా అదృష్టంగా భావిస్తాను అన్నాడు. సునందుడు మాత్రం రమాకాంతుడి భుజం తట్టి, నేను నిన్ను అభినందించాలని వచ్చాను. గురువుగారు గురుకులం బాధ్యత తీసుకుంటే అదే నా గురుదక్షిణ అన్నారు. ఆయన మాట కాదనలేను. నేనిప్పుడు చండకారణ్యానికి వెళ్తున్నాను అని ఇంటికి పోయి తల్లిని వెంటబెట్టుకుని చండకారణ్యంలోని గురుకులానికి బయలుదేరాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, గురుదక్షిణ కంటే మాతృదక్షిణ ముఖ్యమని రాజ్యానికి తిరిగి వచ్చి మంత్రి కాదలచిన సునందుడు మనసెందుకు మార్చుకున్నాడు? వీరసేనుడు కొత్త మంత్రిని ఎన్నుకునే రోజునే తనకు జ్వరం వచ్చి ఇల్లు కదలలేకపోవటం దైవ సంకల్పం అనుకున్నాడా? అలా కాక రమాకాంతుడి వంటి పనికి మాలిన వాడితో కలిసి పనిచేయడం అవమానంగా భావించాడా? అన్నిటినీ మించి అలాంటి అసమర్థుడు మంత్రిగా ఉన్నప్పుడే రాజుకు తనబోటివాడి అవసరం అతి ముఖ్యమని ఎందుకు గ్రహించలేకపోయాడు? వితండుడి వంటి ఉత్తండ పండితుడి వద్ద శిక్షణ పొందిన సునందుడిలో లోకజ్ఞత, సమయస్ఫూర్తి, లక్ష్యశుద్ధి లోపించటానికి కారణమేమిటి? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, తన విద్యా తెలివితేటలు ఒక రాజుకు పరిమితం చేయకుండా ఎందరికో ఉపయోగపడేలా చేయమని గురువు చెప్పినా వినకుండా సునందుడు ఇంటికి తిరిగి వచ్చాడు. అందుకు కారణం వాడికి తల్లి రాజగురువుల పట్ల భక్తి గౌరవాలు. అయితే కొత్త రాజు వీరసేనుడు మంత్రిని ఎన్నుకున్న తీరు వాణ్ణి ఆశ్చర్యపరచటమే కాక ఆలోచించేలా చేసింది. వీరసేనుడు అహంకారే కావచ్చు, కానీ తెలివైనవాడు. ఆయన తెలివి తక్కువ వాడైతే మంత్రి తెలివైన వాడైనా ఆ తెలివి వృధా. సునందుడు తెలివైనవాడు కాబట్టి తన సలహాలతో రాజుకు సాయపడగలడు. అయితే రాజు తన తెలివి అంతా వెచ్చించి రమాకాంతుణ్ణి మంత్రిగా ఎన్నుకున్నాడు. ఒక తెలివైన వాడు రమాకాంతుడి లాంటి వాణ్ణి మంత్రిగా ఎన్నుకున్నాడంటే అర్థమేమిటి? ఆయన దృష్టిలో మంత్రి పదవికి ఏమాత్రమూ విలువ లేదన్నమాట. అది కేవలం అలంకారప్రాయం మాత్రమే. అలాంటి మంత్రి పదవి కోసం సునందుడు తన విద్యా విజ్ఞానాలను వృధా చేసుకుంటే అది మాతృదక్షిణ అనిపించుకోదు. అందుకే వాటిని గురుదక్షిణగా ఇచ్చి గురుకులాన్ని సమర్థవంతంగా నడిపి తన జీవితాన్ని సార్థకం చేసుకుందామనుకున్నాడు. అంతే తప్ప వాడిలో లోకజ్ఞత, సమయస్ఫూర్తి, లక్ష్యశుద్ధి లోపించటం వల్ల కాదు అన్నాడు. రాజుకి విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి, మనమింటికి.